అండి నమస్తే, నా పేరు తిరుపతిరావు, మీరు చూస్తుంది Raithu Rajyam YouTube channel. ఈరోజైతే మనం పెనగంచిపూలు గ్రామంలోని బిక్కి నరసింహరావు గారి తోటలో అయితే ఉన్నాం. ఈరోజైతే మరొక సరికొత్త వెరైటీ చూపించడానికి అయితే మీ ముందుకు వచ్చాను. యూనిసెం కంపెనీ వాళ్ళది వీర తోట ఎలా ఉందో అయితే చూద్దాం. ఫస్ట్ ఈయన ఆగస్టు నెలలో వేసాడండి. చూడండి, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. చెట్టుకి దాదాపు 300-400 కాయలు అయితే కనిపిస్తున్నాయి. కింద కాయ అయితే పండింది, మంచి సైజు కూడా బాగా వచ్చింది. పచ్చికాయ కూడా మంచి సైజు ఉంది. కాపు కూడా బాగా చిక్కదనం. చూడండి, ప్రతి చెట్టు కూడా బాగా కాపు అయిపోయింది. చూడండి, పండు కాయలు కూడా బాగా పండి మంచి కలర్ ఉంది. కాయ సైజు కూడా బాగుంది. చేను కూడా మంచి క్వాలిటీగా ఉంది. చూడండి, మీకు ఏ చెట్టు పట్టినా కూడా చూడండి బీభత్సమైన కాపు ఉంది. అసలు కాయ కూడా మంచి సైజు వచ్చింది. కింద కాయ అంతా పండింది. చాలా అంటే చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. చేలో ఎలాంటి మరక అయితే లేదు. వైరస్ కానీ నల్లి ప్రభావం కానీ ఎక్కడా లేదు. అసలు చూద్దామన్న ఒక చెట్టు కూడా కనిపించలేదు. మీరు చూడండి, ప్రతి చెట్టు కూడా ఏ చెట్టు కూడా బీరు పోకుండా కాసింది. మీరు చూసుకోండి, కింద నుంచి కూడా అసలు పలకలు వచ్చి అసలు బాగా అంటే చాలా బాగా కాసింది. ఏ చెట్టు అయినా సరే ప్రతి చెట్టు కూడా కాసింది. ఆ చెట్టు ఈ చెట్టు అని లేకుండా ప్రతి చెట్టు కూడా చాలా నీట్గా బాగుంది పైరు. యూనిసెం కంపెనీ వాళ్ళ వీర. చూడండి, ఇంకొకసారి మీరు చేను కూడా మొత్తం పరిశీలించండి. ఎక్కడ వైరస్ ప్రభావం కానీ నల్లి ప్రభావం కానీ లేదు. చేను అయితే ఇప్పటికే దాదాపు 8 నుంచి 10 క్వింటాల కాపు అయితే అయిపోయింది. రైతు కూడా చాలా బాగుందని చెప్పేసి అంటున్నాడు. చూడండి, అసలు మీకు ఏ చెట్టు పట్టినా కూడా చూడండి, చాలా బాగుంది ఈ వెరైటీ. రైతు కూడా చాలా చాలా బాగుందని చెప్పేసి చెప్తున్నాడు. యూనిసెం కంపెనీ వాళ్ళు వీర. ఇంకా మీరు లోపలికి వచ్చి చూసిన ఇంకా పోయే కొద్ది కూడా ఇంకా చేను అయితే చాలా బాగుంది. అన్ని చెట్లు కూడా ప్రతి చెట్టు కూడా ఆ చెట్టు కాయలేదు ఈ చెట్టు కాసేది లేదు, ప్రతి చెట్టు కూడా చాలా బాగుంది. కాపు మంచిగా సెట్ అయిపోయింది. రైతు అయితే 7-8 క్వింటాలు అని చెప్పాడు, కానీ నాకు తెలిసి అయితే 10